హాయ్ అండి, అందరూ నమస్కారం. సో ఇప్పుడు నేను మా 5 లేయర్ మోడల్లో నేను మా ఒక మడి తీసుకొని బెడ్స్ అన్నీ క్లియర్ చేయించడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను దీంట్లో 3 feet trench plus 6 feet bed చేశాను కదా. సో ఇప్పుడు బెడ్ మనకి పంట వ్యర్థాలైనా తీసుకోవచ్చు, లేకపోతే ఏదైనా పచ్చిరొట్ట విత్తనాలైనా పచ్చిరొట్ట అయినా పెంచేసి వేస్ట్ ఏదైతే ఉందో మనం దీంట్లో పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇదంతా వేస్టేజ్, పంట వేస్ట్ లేదా ఇలా పచ్చి రొట్ట వేస్టేజ్, గడ్డి కానీ ఏదైనా కానీ మనం ఇక్కడ పెట్టేసుకోవచ్చు. సో ఇది మనకు అంతగే 1 or 2 మంత్స్లో డీకంపోజ్ అయ్యి మనకి ఆర్గానిక్ సాయిల్ అనేది ఇంప్రూవ్ అవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఇప్పుడు ఈ 3 ఫీట్స్లో మనం ఎప్పుడు పంట తీసుకోము, బట్ ఏదైనా అవకాశం ఉంటే తీసుకోవచ్చు. బట్ నేనైతే మాత్రం ప్రస్తుతానికి ఈ వేస్టేజ్ అంతా దీంట్లో పెట్టేశాను. సో ఇక నుంచి కూడా మనం ప్లాన్ ఏంటంటే ఈ ఎడ్జెస్లో జనుము కానీ జీలికి కానీ పెట్టేసి అవి కట్ చేయడం, దీంట్లో వేయటం ఈ బెడ్ మీద ఫుల్ అవ్వడానికి. యా, సో ఇప్పుడైతే మా 5 లేయర్ మోడల్ ఇలా ఉంది.